సిస్టర్స్, ఈ రోజు మనం వింటేజ్ కలెక్షన్ చూడబోతున్నామండి. కలర్స్ చార్ట్ అయితే మాత్రం మనకి 8 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మనం ఎప్పుడు కూడా సింగిల్ కలరే ఎక్కువ చూపిస్తున్నాం కదా. సింగిల్ కలరే కాకుండా కలర్స్ అన్నీ చూపిస్తే ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకుంటారు. వచ్చేది కూడా మనకి Christmas, new year and Sankranti కాబట్టి ఎక్కువ కలెక్షన్స్ అయితే తెప్పిస్తున్నానండి. ఉన్న వరకు వాళ్ళ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ తెప్పించాను. ఇవి మనకి ఒక 8 to 9 sets మాత్రమే వచ్చాయి. అంటే దగ్గర దగ్గరగా కొన్ని కొన్ని శారీస్ 10 అయితే ఉన్నాయి. ఒక 10 సెట్స్ అనుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ప్రతి చీర కూడా మేము నంబర్తో సహా స్క్రీన్ చూపిస్తాం కదా. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తే 2 నెంబర్స్, 1 నెంబర్ ఇస్తే 1 నెంబర్, ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. ఈ స్క్రీన్ షాట్ పెట్టేసి అమౌంట్ పే చేస్తాం శారీ ఉంటే అని చెప్పండి. వాళ్ళు చూసి మీకు స్కానర్ పెట్టేస్తారు. వితిన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు కనుక పే చేయకపోతే ఆ చీర మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. ఇన్ కేస్ 5 మినిట్స్ లోపు పే చేస్తే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. అన్నీ కూడా ప్రాపర్గా ఉండేలాగా అడ్రస్ ఇస్తే మాకు ప్రింట్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, 1 by 1 కాకుండా ఒకటే మెసేజ్లో క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఫాస్ట్గా మీకు కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? తప్పకుండా ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మీరు శారీస్ అయినా జ్యువెలరీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ చూపిస్తా. ప్రతి చీరకి మేము నంబర్ ఇస్తాము. నేను కట్టుకునింది 1 నెంబర్ అండి, కానీ ఈ నెంబర్ నేను లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించే శారీస్ 2 నెంబర్ నుంచి చూపిస్తాను. ఇవి మీరు షాంపూ వాష్ కానీ డ్రై వాష్ కానీ చేసుకోవాలి. ఇది మనకి వింటేజ్ పట్టు అన్నమాట. దాంట్లో మనకి రకరకాలు ఉంటాయి సిస్టర్స్, చాలా వెరైటీస్ వచ్చాయి. వాటిలో నేను మీకు చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. శారీస్ ఓపెన్ చేసి ఇవ్వమ్మ, నాకు టైం పట్టేస్తుంది ఇక్కడ. The grape colour sari చూస్తున్నాము. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ శారీస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో, ఒక చీర నేను కట్టుకున్నాను కాబట్టి కొంచెం లాస్ట్ వరకు వెయిట్ చేస్తే మీకు నేను కట్టుకున్న చీర అయితే చూపించేస్తాను. ఇదిగోండి, ఇది మనకి శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అయితే ఇచ్చారు. చక్కగా జరీతో మంచిగా దగదగా మెరిసిపోతా ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ మీద చిన్న బుటీస్, జరీ బుటీస్ అయితే ఇచ్చారు. దీనికి వన్ సైడ్ ఇలా బోర్డర్ కూడా ఇచ్చారు. ఈ టైప్లో జరీ బోర్డర్ అయితే వచ్చింది వన్ సైడ్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి 2 సైడ్స్ బోర్డర్ అనేది ఇలా కవర్ అవుతుందండి. రెండు వైపులా కూడా మనకి బోర్డర్ అయితే ఇలా వస్తుంది. ఈ బోర్డర్లో sky blue colour and bottle green colour కాంబినేషన్తో ఇలా ఇచ్చారు. డిఫరెంట్గా ఉంటుందండి లుక్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మధ్యలో టోటల్గా ప్లెయిన్ కాన్సెప్ట్ కాకుండా ఒక ఏమంటారు బాదాం షేప్లో ఇట్లా కొంచెం లెంతీగా ఒక లైన్ లాగా వచ్చేలాగా శారీ మొత్తం కూడా కవర్ చేశారు. కనిపిస్తుంది కదా, శారీ మొత్తం కూడా కవర్ చేశారు. ఇక్కడ పికాక్ డిజైన్ అయితే ఉంది సిస్టర్. వీటిల్లో నేను పెట్టాను కదా ఇలా స్టెప్స్, నేను మరీ చిన్న స్టెప్స్ తీసుకున్నా, కొంచెం పెద్ద స్టెప్స్ తీసుకుంటే కనుక ఈ బోర్డర్ అనేది ఫ్రంట్కి బాగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది.
అలాగే కట్టంచులో మాత్రం కొంచెం మనకి ప్లెయిన్ అయితే వస్తుంది సిస్టర్, ప్లెయిన్ లేకుండా ఏం లేదు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో అయితే ఉంది. ఓన్లీ 999 FREE SHIPPING అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 2. శారీ నెంబర్ 3. ఇది వచ్చేసి మనకి బ్లూ అండ్ గ్రీన్ కలర్, అరిటాకు పచ్చ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది. Blue and green. Sari number వచ్చేసి 3 నెంబర్. ఇది మనకి ఫస్ట్ పళ్ళు దగ్గర నుంచి చూద్దామండి. పళ్ళు వచ్చేసరికి అరిటాకు పచ్చ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి అరిటాకు పచ్చ కలర్లో బుటీస్ అండ్ బోర్డర్ కూడా ఇస్తారు, చిన్న బుటీస్. ఈ శారీలో ఎక్కడా కూడా ప్రింటెడ్ మోడల్ అనేది లేదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వస్తుంది శారీ అంతా కూడా. బోర్డర్స్ వచ్చేసరికి ఇది ఎట్లా ఇచ్చారంటే మనకి కాస్ట్లీ పట్టు శారీస్ ఉంటాయి కదా, దాని మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అలాంటి డిజైన్ మనకి ఇక్కడ ఇచ్చారు. దాన్నే వింటేజ్ అంటారు. ఓకే, టోటల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్లోనే కొంచెం లైక్ ప్యారెట్ గ్రీన్ అండ్ కొంచెం నార్మల్ ఎల్లోయిష్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చిందండి. బోర్డర్స్ కూడా చూడండి, సింగిల్ లేయర్ వేస్తే బోర్డర్స్తో కూడా చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది ఈ శారీ అంతా. ఈ శారీలో పళ్ళు దగ్గర నుంచి చూద్దాము. పళ్ళు అనేది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అదే కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది ఏంటి అనుకుంటారేమో, అది మనకి మగ్గం మీద థ్రెడ్స్తో లాగి పెడతారు కదండి, ఆ థ్రెడ్ అనేది ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. యాక్చువల్గా ఇలాంటి డిజైన్స్ మనకి ఒక 20,000 రూపీస్ శారీస్ ఉంటాయి కదా అండి బ్రైడల్ కలెక్షన్స్లో, వాటి మీద వేస్తారనమాట ఇలాంటి డిజైన్స్. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ, శారీ నెంబర్ 5. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్లో మనకి మంచి copper sulphate blue colour and green colour కాంబినేషన్తో బోర్డర్స్ అయితే ఇచ్చారు. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మన వాట్సాప్ గ్రూప్లో అయితే పెడతాం చూడండి. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. మంచి కలర్ఫుల్గా ఉంటుందండి శారీ. గ్రేప్ కలర్కి గ్రీన్ కలర్తో ఇచ్చారనమాట. ఫస్ట్ మనం బోర్డర్ దగ్గర నుంచి, సారీ పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. పళ్ళు అనేది గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది. ఓకే, ఇది వచ్చేసి మనకి షాంపూ వాష్ కానీ డ్రై వాష్ కానీ చేయించుకోవాలి. ఇది మొత్తం ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. Sari number 5 5. Sari number 6. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో ఉన్నటువంటి శారీ అండి. ఇది మనకి బ్లూ కలర్ బోర్డర్ ఒకటి, కుంకుమ కలర్ బాక్స్ ఒకటి ఇలా ఇచ్చారు. అంటే ఒక లైన్ అంతా కూడా బోర్డర్లో బ్లూ కలర్, ఒక లైన్ అంతా కూడా బోర్డర్లో కుంకుమ కలర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మంచి క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. మరి బ్లౌజ్ అండ్ శారీ ఎలా ఇచ్చారో చూద్దాం, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ.
ఓకే, బ్లూ కలర్ కాకుండా పైన ఉన్న కలర్ కుంకుమ కలర్ ఉంది కదా, grape colour, like grape colour, ఆ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గ్రేప్ కలర్తోనే వచ్చింది. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది ఫుల్. ఓకే, శారీ నెంబర్ ఒకసారి పెడతాను మళ్ళీ. శారీ నెంబర్ 6. మీరు తీసుకునే స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి పెట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం. ఉంది అని చెప్పినా, అవైలబుల్ అని చెప్పినా కూడా మీకు కన్ఫర్మ్ కాదు. ఉంటే పే చేస్తామని మీరు పెట్టండి, అప్పుడు మేము స్కానర్ పెట్టాము ఇమీడియట్గా అంటే మాత్రమే confirm. Okay, sari number 6. Sari number 7 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కుంకుమ కలర్, కుంకుమ రెడ్ కలర్ అని కూడా చెప్పొచ్చు. బోర్డర్స్లో మాత్రం ఒక లైన్ వచ్చేసరికి బ్లాక్ కలర్, ఒక లైన్ వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో బాక్సెస్ లాగా ఇచ్చి ఆ బాక్స్ లోపల పికాక్ని కూడా డిజైన్ చేశారు. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. కట్టంచులో మాత్రం కొంచెం మనకి ప్లెయిన్ అయితే వస్తుంది సిస్టర్స్. మళ్ళీ నేను చెప్పలేదని అనుకోవద్దు, స్టార్టింగ్లో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇదిగోండి శారీ మీకు ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ బుటీస్ వచ్చాయి బ్లౌజ్లో. శారీ మొత్తం ఓవరాల్గా మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్కి ఇలా వచ్చింది ఫుల్ శారీ. శారీ నెంబర్ 8 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కసారి శారీ చూసుకోండి, మంచి బ్రైట్ బ్లాక్ కలర్కి ఎంత మంచిగా బోర్డర్స్ ఇచ్చారో, చాలా కలర్ఫుల్గా చాలా క్లాసీగా ఉంటుంది సిస్టర్. అంటే నేను సింగిల్ కలర్స్ తేవడం వల్ల ఏమవుతుందంటే పర్టికులర్గా నచ్చినా నచ్చకపోయినా ఆ కలరే తీసుకోవాల్సి వస్తుంది కదా. అదే మనకి కలర్ చార్ట్ ఉందనుకోండి, మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకుంటారని తీసుకొచ్చా. కలర్ చార్ట్లో ఉన్న మైనస్ ఏంటి అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ రావు సిస్టర్స్, చాలా తక్కువ క్వాంటిటీ వస్తాయి. 8 కలర్స్ 10 10 చీరలు చొప్పున మాత్రమే వచ్చాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి బోర్డర్స్ అయితే ఇలా స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా ఎలా ఉంటుందనేది మీరు ఆలోచించుకోండి, కేక్ ఉంటుంది అనమాట. ఈ శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసే పెట్టాం, మీరు తిట్టినా పొగిడినా కమెంట్ సెక్షన్ అలాగే ఉంటుంది కాబట్టి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఓకే, అలాగే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇక్కడ కమెంట్ చేస్తున్నారు కదా, మాకు శారీస్ రాలేదు అనో లేకపోతే ఏదో ఒకటి, సో అలా పెట్టినప్పుడు
ప్రాబ్లమ్ సాల్వ్ అయినప్పుడు మా ప్రాబ్లం కూడా క్లియర్ అయిందని కూడా పెట్టండి. మరి మీ ప్రాబ్లం పబ్లిక్లో అందరూ చూసినప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ అయినప్పుడు గమ్మునైపోతే అది సాల్వ్ అయిందా లేదా వీళ్ళు ఇంతే కావాలని అనుకుంటారు కదా. అలా కాకుండా ఆ కమెంట్ని మీరు రిమూవ్ అయినా చేసుకోండి, లేదు అంటే కనుక మా ప్రాబ్లం అయితే సాల్వ్ చేశారని చెప్పైనా ఆ మెసేజ్ కిందే పెట్టండి.
లేకపోతే పబ్లిక్కి మేము క్లియర్ చేసామా, రెస్పాండ్ అయ్యామా లేదా అనేది ఎలా తెలుస్తుంది? మీరు ఒక మైనస్ అయితే పెట్టేస్తున్నారు, మీరు తప్పు చేసినా కూడా ఒక మైనస్ అయితే వేసేస్తున్నారు, వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదు మాకు అని. మీరు వెంట వెంటనే రెస్పాండ్ అవ్వాలి అంటే మాకు మెసేజెస్ చాలా ఉంటాయి కదా సిస్టర్, ప్రాబ్లం అవుతుంది కదా. వీళ్ళు, నేను ఒక ఆమె ఎవరు పెట్టింది, వీళ్ళు మెసేజెసే చూసుకోవట్లేదు, వీళ్ళకి పొగరు ఎక్కువ అంట. ముగ్గురికి జీతాలు ఇచ్చి పెట్టా మెసేజ్లు చూడడానికి, ఏ లెక్కను చూడాలి చెప్పరా? పొగరు అలాంటి మాటలు వద్దు అండి. మీరైతే ఒక 1 రూపీ లాస్ అవ్వలేదు గబాల్న ఒక లూజ్ వర్డ్ మాట్లాడడానికి. మీకు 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 శారీ కావాలని అడిగారు, వాళ్ళకి ర్యాండమ్లో మెసేజెస్ చూసుకుంటూ వస్తున్నారు, వచ్చినప్పుడు మీకు రిప్లై ఇస్తారు. మనం ఒక మాట టక్మని అనేటప్పుడు ఆలోచించుకుని అంటే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఆ మెసేజ్ ఎవరు పెట్టారో కూడా నేను ఒకసారి రేపు చదువుతాను, నెక్స్ట్ మెసేజెస్లో మీకు చెప్తా, నెక్స్ట్ వీడియోలో ఎవరు పెట్టారు అని. వాళ్ళు జస్ట్ శారీ ఉందా అని అడిగారు, ఉంది అనగానే టక్మన్ రిప్లై ఇచ్చేయాలంటే కొన్ని వందల మెసేజెస్. అసలు 3 డేస్ బ్యాక్ నుంచి అయితే మాకు విపరీతమైన ఫ్లోటింగ్ మెసేజెస్ 400-500 మించి తగ్గట్లేదు. అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ రావాలి అంటే ఎలా అవుతుందంటే, అడిగిన వాళ్ళు లేదు అన్నారు అనుకో, మరి ఏ చీరలు ఉన్నాయి అని అడుగుతున్నారు. ఏ చీరలు లేవు సిస్టర్ అని మళ్ళీ ఇంకొక మెసేజ్ పెట్టాలి. ఆ మెసేజ్కి కూడా ఏమవుతుంది, లేవు అని చెప్పేసిన తర్వాత మనం ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకేమున్నాయి అని అడిగే సిస్టర్ మెసేజ్కి రావాలంటే 1-1.5 అవర్ ఈజీగా పడుతుందండి. కాబట్టి మీకు ఏదైతే కావాలో మేము రిప్లై కరెక్ట్గా ఇచ్చేస్తాం. స్టాక్ లేకపోతే నో స్టాక్ అని పెట్టేస్తున్నాం. అంత క్లియర్గా ఇచ్చినా కూడా 400-500 మెసేజ్లు ఉన్నాయి. అలాంటప్పుడు మీరు టక్మని ఒక నోరు ఉంది కదా అని టక్మని పొగరు అనే మాట అనొద్దు, ఎందుకంటే నాకు నచ్చదు. మళ్ళీ నేను రిప్లై సమాధానం ఇచ్చాను అనుకోండి, అది చాలా చండాలంగా ఉంటుంది. ఏ విషయంలో అన్నారు మీరు, మాకేమైనా డబ్బులు కట్టారా అనడానికి అని. నిజంగా డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు తిట్టారంటే నేను పడతా, ఎందుకంటే తప్పు మాది ఉంటుంది కాబట్టి. మాది లేకుండా మేము ఎందుకు పడాలి? ఆ సిస్టర్ మెసేజ్ కూడా ఉంది, పబ్లిక్లోనే ఉంది, నేను ఒకసారి చూసి చెప్తా మీకు, ఓకేనా? ఇంకెవరైనా తిట్టాలనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్లు పెట్టండి, అవి కూడా చదువుతా. Love you all, thank you. నేను కట్టుకున్న చీర చూపిస్తాను అని చెప్పి మర్చిపోయాను సిస్టర్స్, ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి, బోర్డర్స్తో ఇలా ఉంటుంది. నేను స్టెప్స్ పెట్టేశాను కాబట్టి మనకున్న ఈ చెక్స్ డిజైన్ అంతా కూడా లోపలికి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది. ఒకవేళ స్టెప్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది, స్టెప్స్ పెట్టుకోకుండా కనుక ఇట్లా ఫ్రీ ఫ్లో వదిలేస్తే, ఇంతకుముందు నేను కూర్చున్నప్పుడు ఇట్లా పైన వేసి చూపించాను కదా, ఆ టైప్లో ఉంటుంది. మా పిల్లలు పిన్నీసులు పెట్టి అవి కూడా తీయలేదు సిస్టర్. దీనికి కూడా బ్లూ కలర్ బ్లౌజే, చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు అనేది ఇలా వచ్చింది. కట్టుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, రీజనబుల్ రేట్లో వస్తుంది. డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేసుకోండి ఫస్ట్ టైం, ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. తిట్టుకునే వాళ్ళు తిట్టుకోండి, పొగిడే వాళ్ళు పొగడేయండి. Love you all, thank you.